Hi friends, welcome back to our channel Ismart Pokshitha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ గార్లిక్ రైస్ని చేసి చూపిస్తానండి. మనం ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు అలాగే హడావుడిగా ఉన్నప్పుడు ఈ గార్లిక్ రైస్ని చిటికెలో చేసేసుకోవచ్చండి. చాలా క్విక్గా అయిపోతుంది. ఇప్పుడు ముందు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందు ఉడికించుకున్న అన్నంని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక కప్ రైస్ తీసుకున్నాను. ఇలా వేడి అన్నం కాకపోయినా మీకు మిగిలిపోయిన అన్నంతో అయినా కానీ చేసుకోవచ్చండి రైస్ని. ఇప్పుడు ఒక బాండి పెట్టి దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. అలాగే దీంట్లోకి వన్ స్పూన్ నెయ్యిని తీసుకోండి. లేదు మీకు మొత్తం నెయ్యి కావాలి అనుకున్నా మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు, నెయ్యి వద్దనుకుంటే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు అండి, అది మీ చాయిస్. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి వెల్లిపాయలు పొట్టు తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకున్నవి ఒక అరకప్పు వేసుకోవాలండి. ఒక కప్పు రైస్కి అరకప్పు అయితే సరిపోతుందండి. ఈ వెల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. వెల్లిపాయలు బాగా ఫ్రై అయిపోతేనే పచ్చివాసన లేకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి మూడు పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకున్న వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ని వేసుకోవాలండి. సాల్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న అన్నం కూడా వేసుకొని బాగా టాస్ చేసుకోవాలండి. టాస్ చేసుకోవడానికి వీలు కాకపోతే ఇలా గరిటెతో కలుపుకోండి. ఇలా మొత్తం కలిసేటట్టు కింద నుంచి పై వరకు మొత్తం బాగా కలుపుకోవాలండి. చివర్లో కొత్తిమీర తరుగును వేసుకొని మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఇది రైతాతో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఫైవ్ మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి. బ్యాచిలర్స్ అయినా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా కానీ ఈజీగా చేసేసుకునే రెసిపీ అండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.